నమస్తే, welcome to LCN news.
ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలం ఊనుగుంటపాలెంలోని కొడవలూరు దీపక్ రామిరెడ్డి గిరిజన కాలనీ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త, వైసీపీ సిఈసి సభ్యులు, సీనియర్ నాయకులు శ్రీ కొడవలూరు ధనుంజయ రెడ్డి, గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ శ్రీ మేరిగ మురళీధర్తో కలిసి గిరిజన కాలనీ ప్రజల మధ్య సందడి చేశారు. వీరి రాకతో పులకించిన కొడవలూరు దీపక్ రామిరెడ్డి గిరిజన కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున బాజా భజంత్రీలు, తీన్మార్ డాన్స్లతో, బాణ సంచాతో ఘనస్వాగతం పలికారు. బాలికలు, యువతులు గొబ్బెమ్మ పాటలతో సందడి చేశారు. కొడవలూరు దీపక్ రామిరెడ్డి గిరిజన కాలనీ ప్రజలకు సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీ కొడవలూరు ధనుంజయ రెడ్డి చిన్నపిల్లల మొదలు స్త్రీ పురుషులకు, యువతి యువకులకు, ఇంటిల్లిపాది మొత్తానికి సుమారు 300 మందికి నూతన వస్త్రాలను వైసీపీ ఎమ్మెల్సీ శ్రీ మేరిగ మురళీధర్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ, పండుగను మన ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకోవడం సంతోషంగా ఉంటుంది. కానీ ఇలా పేద ప్రజల మధ్య, మన అభిమానుల మధ్య పెద్ద పండుగ అంటే ఇలా ఉంటుంది అన్న విధంగా ప్రజల మధ్య జరుపుకోవడం మహదానందంగా ఉందని, తన సొంత నిధులు వెచ్చించి కొడవలూరు ధనుంజయ రెడ్డి మరియు ఆయన కుమారుడు దీపక్ రామిరెడ్డిలు ఈ పెద్ద పండుగ జరుపుకోవడం, ఈ విధంగా ఆలోచించడం, సంబరాలు చేసుకోవడం అందరి వల్ల కాదని కొనియాడారు. ఆయన ప్రతి పండుగను ఆయన దత్తత పంచాయతీలైన కోట మండలంలోని చిట్టేడు, మద్దాలి, రాఘవాపురం, కేశవరం, ఊనుగుంటపాలెం, రుద్రవరం పంచాయతీలలో ఒక్కో పండుగను అక్కడి ప్రజల మధ్య జరుపుకోవడం ఎప్పటి నుండో ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పెద్దల పండుగ రోజు మీ అందరి మధ్య నేను మీలో ఒకడిని అవ్వడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో యువత ఆదర్శప్రాయంగా తీసుకొని ప్రజలకు సేవ చేయాలని ఈ సందర్భంగా కోరారు. గూడూరు నియోజకవర్గ ప్రజలకు, శ్రీ కొడవలూరు ధనుంజయ రెడ్డికి, ఆయన దత్తత గ్రామాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
చాలా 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 ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఈరోజు. గౌరవనీయులు మా పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు, దాతృత్వం ఉన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి గౌరవనీయులు కొడవలూరు ధనంజయ రెడ్డి గారు ప్రతి సంవత్సరం పండగలనే ఇంట్లో గడపకుండా పేద ప్రజల మధ్యలో గడపడం అనేది ఆయన దాతృత్వానికి, ఆయన పెద్ద మనసుకు ఒక మంచి మనసున్న వ్యక్తి చేసే పనులు చేస్తుంటారు వారు. ఈరోజు నన్ను కూడా మీరు రండి, పేద ప్రజలు మధ్యలో మనం పండగ చేసుకోవాలని నన్ను ఎమ్మెల్సీగా నన్ను ఆహ్వానించినప్పుడు ఇన్ఛార్జిగా చాలా సంతోషమైన వాతావరణంలో నేను రావడం జరిగింది. నిజంగా నాయకత్వం ఈ రకమైన వాతావరణం ఉండాలి. మనం చేసుకోవడం కాదు, మనల్ని నమ్ముకున్న పేద ప్రజలు మనం చుట్టాల్లా భావించే వాతావరణం ఒక ధనంజయ రెడ్డి గారికే ఉంటుంది. ఆయన ఏ చిన్న విషయం వచ్చినా గ్రామం నుంచి ఫోన్ వస్తే అంత టెన్షన్లో ఆ పని చేసి పెట్టే గొప్ప మనస్తత్వం వారిది. నిజంగా వారికి అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక్క ఊనుగుంటపాలెం గిరిజనవాడే కాకుండా మళ్ళా అదే రకంగా బీసీ కాలనీ, అదే రకంగా ఎస్సీ కాలనీ అన్నీ కూడా ఒక్కొక్క పండుగ ఒక్కొక్క రోజు మరి అందరికి కూడా కొత్త వస్త్రాలు సైజును బట్టి చిన్నపిల్లలకి మరి ఏ సైజు కావాలి, మధ్య రకంగా ఏ సైజు కావాలి, మరి ఎక్సెల్ పెద్ద సైజు ఎవరికి ఉండాలి, అన్నీ కూడా మరి కుటుంబ సభ్యులకి ఏ రకంగా ఒక తండ్రి మరి గుర్తుపెట్టుకొని సైజులు తీసుకొస్తారో ఆ రకంగా ఈరోజు అందరికీ మరి గొప్పగా ఆయన మరి కొత్త బట్టలు ఇవ్వడం అనేది అది పెద్దల పండగ రోజున ఆ పెద్ద మనిషికి నిజంగా మనం కృతజ్ఞతలు తెలిపాలి. ప్రతి ఒక్కళ్ళు ధనంజయ రెడ్డి గారు కనబడుతున్నారు, చాలా సంతోషం. ఇట్లాంటి వాతావరణమే యువ నాయకులందరూ కూడా ఆదర్శవంతంగా తీసుకోవాలని కూడా నేను మనవి చేసుకుంటూ నాకు.